విజయసాయిరెడ్డి గారిది, జగన్మోహన్ రెడ్డి గారిది మంచి బాండింగ్. మరి విజయసాయిరెడ్డి గారు ఈ 5 ఏళ్ళు ఖచ్చితంగా ఉంటారు, గట్టిగా నిలబడతారు ఐదని అందరం భావించాం. ఆ మధ్య తిరుపతి అధ్యక్షుడిగా, జిల్లా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారంలో ఈ కార్యక్రమాల్లో విజయసాయిరెడ్డి గారు జమిలి ఎన్నికలు వస్తాయి అది ఇది అని చెప్పి కార్యకర్తలకు మంచి హైప్ ఇచ్చే స్పీచ్ కూడా మాట్లాడాడు. మరి ఏం జరిగిందో ఏమో ఆ భగవంతుడికి తెలియాలి. ఇంకా అది కొద్ది రోజుల్లో పోతే మనకు కూడా కొంత ఎంతో కొంత అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు రాజీనామా దాని గురించి అందరూ మాట్లాడుతున్న సందర్భంలో అనూహ్యంగా ఒకటి బయటకు వచ్చింది. అదేంటంటే విదేశాలకు వెళ్లేందుకు విజయసాయిరెడ్డి గారు సిబిఐ కోర్టు అనుమతి కోరారు. విజయసాయిరెడ్డి గారి పిటిషన్ వచ్చి రేపు 27వ తారీఖున వాయిదా వేసింది సిబిఐ కోర్టు. నార్వే, ఫ్రాన్స్కి వెళ్లేందుకు అనుమతి కోరుతూ విజయసాయిరెడ్డి గారు పిటిషన్ వేశారంట. ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి మార్చి 10వ తారీఖు వరకు విదేశాలకు వెళ్లేందుకు అనుమతి కోరిన విజయసాయిరెడ్డి. వాస్తవానికి విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసేవాళ్ళు ఏదో 10 రోజులు ఆగి చేసినా పోయేది, లేకపోతే 10 రోజులు ముందు చేసినా పోయేది. ఎందుకంటే ఈరోజు రాజీనామా చేయడంతో ఒక్కసారిగా దావోస్ ఇష్యూ మొత్తం పక్కకు పోయింది. మేబీ వీళ్ళు రాజీనామా చేయించింది కూడా అందుకేనేమో బహుశా విజయసాయిరెడ్డి గారి చేత. ఈ ఇష్యూ అనేది అసలు ఏమి రూపాయి పెట్టుబడి లేకుండా అసలు రాష్ట్ర ప్రజల ముందు వాళ్ళ పరువు పోయింది. ఈరోజు విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు రాజీనామా చేయడంతో ఇంకా దావోస్ ఇష్యూ అనేది పక్కకు పోయి పూర్తిగా విజయసాయిరెడ్డి గారు రాజీనామా ఇష్యూ దీని మధ్య తిరుగుతూ ఉంది. ఆయన రాజీనామా చేయాలనుకుంటే ఒక 10 రోజులు ఆగి చేసినా పోయేది, లేదా ఒక 10 రోజులు ముందైనా చేసుంటే పోయేది. సరే ఇంకా అయిపోయింది. కాకపోతే ఇంకా ఏదైనా కానీ ఇంకా మనలాంటి వాళ్ళు బలంగా ఇంకా ఆయన కోసం నిలబడాలి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం. ఆయన మానసికంగా వీళ్ళు వేధించేదాన్ని బాగా ప్రిపేర్ అయ్యారట్టుంది. ఆయన ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి, మనందరం ఆయనకు అండగా ఉండాలి. ఆ రోజు ఒక వీడియో ఇందా నేను చూశాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఒకటి బాగా వాట్సాప్లో ఇప్పుడిప్పుడు వైరల్ అవుతూ ఉంది. ఆ వీడియో నేను చూసి నాకు అనిపించింది అవును కదా అది ఇది అని. ఈ వీడియో
రోజుల్లో నేను అమ్మ ఇద్దరం కాంగ్రెస్ పార్టీకి, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఆ రోజు ప్రజల్లోకి వచ్చాం. ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ప్రజల్లోకి మేము వచ్చినప్పుడు, ఇలా చూసినప్పుడు మొత్తం 175 స్థానాలు ఖాళీ కనపడ్డాయి. మొత్తం 175 స్థానాలలో నాయకులు ఎవరు అని చెప్పి ఇలా చూస్తే ఎవరు కనపడల. కానీ ఆ రోజు భయపడల. నమ్ముకున్నది ఎవరిని అంటే దేవుడిని, ప్రజలను నమ్ముకున్నాను కాబట్టి నేను భయపడలా.
ఆ రోజు ఇలా చూస్తే ఎవరు కనపడలా. నేను మా అమ్మ.
ఈ వీడియో ఇప్పుడు వాట్సాప్లో బాగా వైరల్ అవుతూ ఉంది. బహుశా కష్టాలనేవి రాజకీయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ 4.5 ఏళ్ళు ఇంకొద్ది బలంగా మనం పోరాడాలి.